గత కొద్ది రోజులుగా పోలీస్ డిపార్ట్మెంట్ని, అధికారుల్ని వ్యక్తిగతంగా పత్రికా మాధ్యమాల్లో దూషించడం అనేది, లేకపోతే తప్పుడు కథనాలు రాయటం అనేది ఈ మధ్యకాలంలో తరచుగా జరుగుతుంది. సో దానిపై మేము జనరల్గా మేము అధికారులం కాబట్టి మేము స్పందించాం. స్పందించకపోయేసరికి ఏమవుతుందంటే, ఎవరు స్పందించకపోయేసరికి రకరకాలుగా కొంతమంది గుసగుసలు, ఏమో దానిలో ఎంతో కొంత నిజం ఉంటుంది అనే విధంగా వెళ్తుంది. అందుకే నేను ఈ యొక్క స్ప స్పందించడం జరిగింది. ఈరోజు ఒక పత్రిక ఒక పత్రికలో ఒక కథనం అయితే వచ్చింది. అందులో నేను గతంలో పనిచేసిన విశాఖపట్నం గురించి, తర్వాత కాకినాడలో పనిచేసిన పోర్టు గురించి అన్నీ రాశారు. నేను విశాఖపట్నం ఎస్పీగా పది సంవత్సరాల క్రితం పనిచేయడం జరిగింది, రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పదహారు. ఆ కాలంలో విశాఖపట్నం జిల్లాలో విపరీతంగా నక్సల్ ప్రాబల్యం కలిగి ఉండేది. నక్సల్ ప్రాబల్య ప్రాంతాల్లో గంజాయి సాగు అనేది విచ్చలవిడిగా జరిగేది. ఆ రోజున్న పరిస్థితుల్లో పోలీసులు గంజాయి సాగు ప్రాంతాల్లో ప్రవేశించి గంజాయి తోటలు ధ్వంసం చేసే పరిస్థితి ఉండేది కాదు. సో ఆ కాలంలో మేము ముఖ్యంగా కూడా గంజాయి రవాణా మార్గాలను మేము టార్గెట్ చేసి, నేను పనిచేసిన రెండు సంవత్సరాల కాలంలో లక్ష కేజీల వరకు గంజాయి జప్తు చేయడం జరిగింది. సో ఆ కాలంలో నేను విశాఖపట్నం ఎస్పీగా వెళ్ళక ముందు గం అంటే ఇది వినికిడి, గంజాయి కేజీ రెండు వేల రూపాయలు ఉండేది. నేను విశాఖపట్నం ఎస్పీగా పూర్తి చేసేటప్పటికి ఐదు వేల రూపాయలకి మార్కెట్ రేట్ పెరిగిందని చాలామంది అనుకుంటుంటే వింటున్నా. అదే కాకుండా ఆ సమయంలో గిరిజనులు చాలాసార్లు నాకు పరోక్షంగా నాకు తెలియకుండా మీ ఎస్పీకి మెంటల్ అంట, గంజాయి షావుకారు కనిపిస్తే కాల్ చేయమని ఆర్డర్ ఇచ్చాడంట, షావుకారులు రావటం మానేశారని మాట్లాడుకోవడం కూడా నేను వినటం జరిగింది. అదేవిధంగా కాకినాడ పోర్ట్లో యాంకరేజ్ పోర్ట్ అని ఉండేది. ఆ పోర్ట్లో డీజిల్ దొంగతనాలు, రకరకాల అసాంఘిక కార్యక్రమాలు జరిగాయి. నేను అక్కడ పనిచేసిన కాలంలో అవన్నింటినీ తొలగించడం జరిగింది. సో మాకు ఎన్ఫోర్స్మెంట్ పవర్స్ లేకపోయినా కానీ అక్కడ మా పర్యవేక్షణలో ఉన్న ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమాలను మేము తొలగించడం వల్ల అప్పుడు కూడా దళారు వ్యవస్థ పాతుకుపోయిన దళారులు అనేక చోట్ల ఫిర్యాదు చేయడం జరిగింది. ఎక్కడా ఏమీ రాలేదు. ఈరోజు వచ్చిన కథనాల్లో కూడా ఎటువంటి విచారణ జరిగినా ఎటువంటి అసత్యం రాదు. కానీ ఈ కథనాన్ని ప్రచురించిన వాళ్ళకి ఈ ప్రభుత్వ పెద్దలను కూడా కలిపి చేయటం వల్ల ఏమిటంటే, ఇది ఏమో ఎందుకులే అని ట్రాన్స్ఫర్ చేసేస్తే ఈ కథనం రాయించిన వాళ్ళు పాక్షికంగా విజయం సాధించినట్టు అవుద్ది. సో ఇది మీ అందరికీ పత్రికా ముఖంగా తెలియజెప్తున్నా. అదేవిధంగా ఈ తప్పుడు కథనం రాసిన వారిపై లీగల్, క్రిమినల్ అండ్ సివిల్ చర్యలు, డిఫమేషన్ సూట్లు మేము ఫైల్ చేయబోతున్నాం.